ఎన్సిసి వల్ల విద్యార్థుల్లో క్రమశిక్షణ, దేశభక్తి, పోటీతత్వం పెరుగుతుందని కర్నూలు గ్రూప్ కమాండర్ కల్నల్ అలోక్ త్రిపాఠి పేర్కొన్నారు. నైనాంధ్ర గర్ల్స్ ఎన్సిసి బెటాలియన్ శిక్షణ కార్యక్రమాన్ని నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల నందు కర్నూలు గ్రూప్ కమాండర్ కల్నల్ అలోక్ త్రిపాఠి శనివారం ప్రారంభించారు.
Jain, Jain, Jain.
నైనాంధ్ర బెటాలియన్కు చెందిన వివిధ కళాశాలల ఎన్సిసి విద్యార్థినీలు సుమారు ఆరు వందల మంది పాల్గొన్నారు. ఈ క్యాంపు పది రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ క్యాంపు నందు ఎన్సిసి విద్యార్థులకు drill, weapon training, map reading, health and hygiene, yoga, guest lectures, firing, sports unit, personality development, Republic Day parade, సెలక్షన్లు తదితర అంశాలు కొనసాగుతాయి. గ్రూప్ కమాండర్ కల్నల్ మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ నిర్మాణం జరగాలంటే నేటి యువత పోరాట తత్వం పెంచుకోవాలని కోరారు. ఎన్సిసి క్యాంపుల వల్ల ప్రధానంగా గ్రూప్ వర్క్స్ డెవలప్ అవుతాయన్నారు.
In this, we can say that the annual training camp is basically a culmination and also an eligibility criteria for their training that they have already had. Also, this is the place where uh, the girls who come from different places, the cadets who come from different places come together, they meet, they have, um, they learn what is teamwork, they learn what is integration between uh, everybody. They also uh, understand the culture and they also understand the type of food habits and everything that uh, uh, they are meeting with. Uh, They are also uh, taught about various type of uh, drill, training, uh, the most important is firing. Firing is one thing that uh, uh, the cadets don't find to have. And I also thank, uh, again thank uh, uh, the um, chairman sir, that uh, he has made a uh, uh, outdoor firing range, which I think you should all see it and click photo.
N C C విద్యార్థుల శిక్షణ కార్యక్రమానికి తమ కళాశాలను ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ గర్ల్స్కి ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. వీరికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లన్నీ కూడా ఎన్సిసి ఆఫీసర్స్ చూస్తున్నారు. మనం అకామిడేషన్ అండ్ అదర్ ఫెసిలిటీస్ని మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. న్యాచురల్గా అయితే ఇది అనంతపూర్లో కండక్ట్ చేస్తారు ఈ క్యాంప్ని. అలా కాకుండా ఈ పిల్లలకి ఈ కర్నూలు, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడైతే కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి, దగ్గరలో ఉంటుంది, రిస్క్ ఉండదన్న ఉద్దేశంతో ఇక్కడ క్యాంప్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. వీరికి ప్లే గ్రౌండ్, అలాగే షూటింగ్, అవుట్డోర్ షూటింగ్ ఏరియా ఇవన్నీ కూడా ప్రొవిజన్ ఇవ్వటం జరిగింది. పిల్లలు కూడా హ్యాపీగా క్యాంప్ చేస్తున్నారు. సో ఈ క్యాంప్ నిర్వహణ వల్ల పిల్లల్లో కాన్ఫిడెన్స్ డెవలప్ చేయటం, అలాగే దేశం పట్ల గౌరవం, అభిమానం పెరగటం, తర్వాత ఐదు వందల మంది కలిసి ఉండటంతో ఏ విధంగా నలుగురిలో మింగిల్ కావాలి అన్నటువంటి భావన ఏర్పడటం, వీటన్నిటికీ కూడా ఈ క్యాంపు ఉపయోగపడుతుంది. ధైర్యంగా దేన్నైనా తట్టుకోగలిగినటువంటి పరిస్థితిని కల్పిస్తుంది ఈ క్యాంప్ నేను భావిస్తున్నాను.
కర్నూలు గ్రూప్ హెడ్ క్వార్టర్స్ ఆధ్వర్యంలో గౌరవ అభినందన అవార్డును డాక్టర్ జి రామకృష్ణారెడ్డికి అందజేశారు.
National. N C C is instrumental for nationalism. And this is a small thing that I made so that you can click it on the
hello అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.